Hi friends, good morning అందరికీ. ఈరోజు మా పిల్లలు పొద్దున్నే చకచక లేచారు వాళ్ళు. ఎందుకంటే మా వాళ్ళు రోజు లేపితే కానీ లేవరు. అలాంటిది వాళ్ళ పండగ కదా. జనరల్గా పండగ అంటే పిల్లలు ముందు లేచి నించుంటారు. అట్లాగే మా పిల్లలు కూడా అందరు లేచారు, తలో పని చేసుకుంటున్నారు. వీడేమో మా అబ్బాయి, మామూలుగానే హోంవర్క్ రాయడు, కానీ ఇవాళ మాత్రం ఇల్లు తుడిచేస్తున్నాడు. ఈమె బయటనేమో మా పాప ఉంది, పెద్ద పాప. ఈ అమ్మాయి ఏంటంటే ముఖం కడగంది ఏ పని చేయదు. సో రాత్రి వీళ్ళంతా 11, 12 గంటల వరకు వెయిట్ చేసి మంచిగా ముగ్గు వేసేసారు మా ఇంటి ముందు. అంటే ముగ్గు చూడండి, 12 వరకు ముగ్గు చేశారు. అందుకే బాగా లేట్ అయింది నైటు. సో అందుకే పొద్దున్న లేవడం చాలా లేట్ అయింది. సో లేట్ అవ్వడంతో ఒక్కొక్కరు తొందర తొందరగా చేసుకుంటున్నారు. పూజ ఉందని చెప్పామన్నమాట పిల్లలకి. సో అందుకే వన్ బై వన్ స్నానాలు కూడా వెళ్ళిపోతున్నారు మా పిల్లలు. ఈమెమో చిన్న పాప, అందరికన్నా బాగా లేజీ అండి మా చిన్న పాప. అందుకే ముందే స్నానం చేయకముందే బట్టలు చూసుకుంటుంది. అందుకే టీవీ కూడా ఆన్ చేయలేదు. వీళ్ళు టీవీ చూసే పాటలు వింటూ బాగా లేట్ చేస్తారు కదా, అందుకోసమని టీవీ కూడా ఆన్ చేయలేదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని అప్పచెప్పాము, దాని తగ్గట్టు చేసుకుంటూ పోతున్నారు. ఒకరు ముఖాలు కడుగుతున్నారు, ఒకరు ఇల్లు తుడుస్తున్నారు, ఒకరు స్నానం చేస్తున్నారు. పూజ ఉందన్నమాట కొద్దిసేపట్లో. పూజ అయిపోయాక ఇంకా అందరూ పూజ అయిపోయాక ఇంకా మనకి ఇంటికి దొరకరన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. అట్లాగే వీడేమో మా అబ్బాయి అండి, వీడేదో ప్రయత్నిస్తున్నాడు, నేను వాయిస్ ఇస్తాను. అందుకే వీడు చెప్పేదేమో మీకు అర్థం కాదు, మీకు ఇబ్బంది అయిద్ది అని చెప్పి వాడు వాయిస్ తీసేసాను అనమాట వీడియోలో. సరే వాడేదో ప్రయత్నిస్తున్నాడు, వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని వాడు కూడా పెడతలేరా బాబు, వాడికి ఏదో యూట్యూబ్లో కనపడాలని చిన్న కోరిక అనమాట. ఏదో ప్రయత్నిస్తూ ఉంటాడు. సరే వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని అట్లా కొద్దిసేపు వాడి కెమెరా ఇచ్చాను అనమాట. వాడేమన్నాడంటే గల్లీలో చాలా గల్లీలో మనకి మన గల్లీలో ముగ్గులు వేశారు డాడీ, ముగ్గులు చూపిస్తాను నేను కెమెరాలో అంటే సర్లే అని పంపించాను అనమాట. ఒక్కొక్క ముగ్గు చూపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా గల్లీలో ఏంటంటే నైటు వీళ్ళంతా ఉన్నారు కదా, అన్ని ముగ్గులు ఒక్కొక్కటి వీడు చూపిస్తున్నాడు చూడండి. ఇది మా ఇంటి ఎదురుగా వాళ్ళు ముగ్గులు వేశారన్నమాట. ఏంటంటే పిల్లలు ఇక ఇంట్రెస్ట్గా మొబైల్ తీసుకుని వెళ్ళారన్నమాట. సరే వాళ్ళు నేను చూసుకోలేదు కొంచెం ఎడిటింగ్. సరే అట్లా ఇంకా వంటలు స్టార్ట్ చేసాం. ఈమె మా వైఫ్, ఈమెమో ఏమంటారు మన ఇంట్లో జంతికలు చేస్తారు కదా, జంతికలు చేస్తుంది చూడండి. మేము స్టార్ట్ చేసాము ఇప్పుడే. చూడండి జంతికలు వేస్తుంది మాకు. మా పిల్లలేమో ఎప్పుడు తిందామా అని ఆశగా ఉంది, నేను తిడతానేమో అని అలా నటిస్తున్నారు కెమెరా ముందు. లేదంటే ఒక్కొక్కటి తీసుకుంటారు, వాళ్ళ మమ్మీ ఇస్తుంది చూడండి ఒక్కొక్కటి. ఇంకా మా వాళ్ళు తినడం స్టార్ట్ చేశారు, ఆమె ఏమో వేయడం స్టార్ట్ చేసింది. ఇంకా అది ఇప్పట్లో అవ్వదు, ఆమె వేస్తూనే ఉంటుంది, వీళ్ళు తింటూనే ఉంటారు. అంతలో మావాడు ఒక లవ్ సింబల్ లాగా వేద్దాం, కొంచెం డిఫరెంట్గా చేద్దామంటే ఇట్లా లవ్ సింబల్ ఇది వచ్చింది జంతిక.
చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది మేము అనుకోకుండా వేసాము, కరెక్ట్గా అలాగే కరెక్ట్గా వచ్చింది. మాకు కూడా షాక్ అయిపోయింది, అరే ఇలా కూడా వేయచ్చా అని. ఇది నచ్చితే కొంచెం మాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము ఫస్ట్ మా బ్లాగ్ ఇదే మా ఛానల్లో. అంటే ఎప్పటి నుంచి చేద్దాం అనుకుని ఏదైనా మంచి దాంతో స్టార్ట్ చేద్దామని ఇలా స్టార్ట్ చేసామన్నమాట. ఇలా పండగ ఫెస్టివల్, సో మనకి ఇలా వ్లాగ్ చేయొచ్చు అని ఇలా అనిపించింది. పిల్లలు కూడా సరదాగా ఉన్నారు, ఇంట్లో ఒకటేసారి అందరం కలిసి ఉన్నాం కదా అని ఇలా సరదాగా స్టార్ట్ చేసాం. అది ఇంకైతే వంట అయితే ఇదైతే ఎప్పుడుతో ఆగేటట్లేదు. పిండి ఎక్కువ కలుపుకున్నారు మా వాళ్ళు, చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. నేనేమో ఏమంటే దాన్ని ఇది ఉంటుంది కదండి, అవి నొక్కి ఇలా రౌండ్గా తిప్పేది ఉంటుంది కదా, అది వేస్తున్నాను. వాళ్ళేమో ఆమెమో నూనెలో వేస్తుంది, అలా తిప్పుతూ ఉంది. టైం మాత్రం చాలాసేపు గడిచిపోయింది, చూసి చూస్తే 2 అయిపోయింది టైము. కానీ జంతికలు బాగా టేస్టీగా వచ్చినాయి. అది ఫ్రెండ్స్, మీకు ఏదన్నా వీడియోలో ఏదైనా నచ్చినట్టయితే కామెంట్స్లో ఏదైనా పెట్టండి. మీకు ఇంకా రాబోయే రోజుల్లో మంచి వీడియో బ్లాగ్స్ వస్తాయి. నేను కొత్త ఛానల్ కదండి, నాకు కొద్దిగా మొహమాటం, నా వాయిస్ అలా ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి స్పీకర్తో మంచిగా బెటర్గా నేను నా వాయిస్ ఓవర్ మార్చుకుంటాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.